Hello అండి, welcome back to my channel. ఇంకొక మంచి ప్రసాదం రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే గుడిలో ఇచ్చే ప్రసాదంలా పులిహోరాని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అదే టేస్ట్తో మనకి గుడిలో ఇచ్చే ప్రసాదం చాలా బాగుంటుందండి. సో దాన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించేస్తున్నానండి. మీరు కూడా చూసేయండి. ఈ శ్రావణ మాసంలో మీరు కూడా చేసేయండి. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ప్లీజ్ అండి. నా ఛానల్లో చాలా మంచి రెసిపీస్ ఉన్నాయి, ప్రసాదం రెసిపీస్. ఒకసారి వెళ్ళి చూడండి. మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. అయితే ఇక్కడ నేను చాలా కొంచెం pulihora ప్రిపేర్ చేస్తున్నానండి. అందుకే మీకు అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా కొంచెం కొంచెంతోనే చూపిస్తున్నా. మీరైతే మీరు చేసే దాన్ని బట్టి ఇంగ్రీడియంట్స్ ఎక్కువ వేసుకోండి. ఇక్కడ నేను ముందుగా కొంచెం చింతపండు తీసుకొని, మనకి టెంపుల్ పులిహోరకి చింతపండు అయితేనే బాగుంటుందండి. కావాలంటే నిమ్మకాయ వేసుకోవచ్చు లాస్ట్లో, కానీ చింతపండు అనేది కంపల్సరీ అన్నమాట. సో మీరు చింతపండులో వాటర్ కూడా వేసేటప్పుడు ఎక్కువ వాటర్ వేసేకండి, కొంచెం వాటర్ సరిపోతుందండి. ఎందుకంటే మరీ లిక్విడ్లా అయిపోతే అది కొంచెం ముద్దగా అవ్వాలి. సో మనకు అవ్వడానికి టైం పట్టేస్తుంది. సో ఇలా చింతపండు రసాన్ని తీసుకొని దాన్ని స్టవ్ మీద పెట్టి దాంట్లోకి కొంచెం ఉప్పు, అలాగే కొంచెం శనగపప్పు, అలాగే మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలు కూడా వేసుకోండి. తర్వాత దాంట్లో కొంచెం ఆయిల్ అండి, ఒక్క టీ స్పూన్ సరిపోతుంది. ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని చక్కగా మరగనివ్వాలండి, అది దగ్గరగా ముద్దగా అవ్వాలి. ఈలోగా పక్కన స్టవ్ పైన వేరొక ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొంచెం ధనియాలు, కొంచెం లవంగాలు, దాల్చిన చెక్క, ఇలాచి, అలాగే మిరియాలు, కొంచెం జీలకర్ర, శనగపప్పు వేసుకొని వాటిని దోరగా వేయించుకోవాలండి. అయితే ఇక్కడ మీకు ఆల్రెడీ చెప్పాను కదా, సో క్వాంటిటీస్ అనేవి మీరు చేసే రైస్ బట్టి ఉంటుందండి. సో తర్వాత దాంట్లోకి ఎండుమిరపకాయలు, మీరు తినే కారాన్ని బట్టి ఎండుమిరపకాయలు వేసుకోండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఆఫ్ చేశాక మాత్రమే నువ్వులు వేసుకోండి, లేకపోతే అవి తొందరగా మాడిపోతాయండి. స్టవ్ ఆఫ్ చేసి ఆ వేడికే మనకి ప్యాన్కున్న వేడికే అవి అయిపోతాయి అన్నమాట. సో ఇక్కడ చూసారు కదా, ఇక్కడ అలా మరుగుతుంది, కొంచెం దగ్గర అవుతుంది అనేటప్పుడు కొంచెం బెల్లం వేయాలండి. సో మనకైతే బెల్లం అసలు వేసినట్టు కూడా తెలియదు, కానీ వెయ్యాలండి. టేస్ట్ అనేది మనకి ఆ టెంపుల్ స్టైల్లో రావాలి అంటే కొంచెం బెల్లం కూడా వెయ్యాలి. సో చూసారు కదా, ఇలా కన్సిస్టెన్సీ చూసుకోండి. ఇలా వచ్చినంత వరకు కూడా మనం ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ నేను చూడండి రైస్ అయితే ప్రిపేర్ చేసుకున్నా. నేనైతే రైస్ వండుకున్నప్పుడే దాంట్లో కొంచెం ఉప్పు వేస్తానండి, అలాగే కొంచెం పసుపు కూడా వేసుకుంటా, మంచి కలర్ వస్తుందన్నమాట. సో తర్వాత ఇప్పుడు చింతపండు మనకి ప్రిపేర్ చేసాం కదా, సో ఆ మొత్తం ఆ జ్యూస్ని, జ్యూస్ కాదు, మనకు ఆ ప్రిపేర్ అయిన దాన్ని ఇలా వేసుకున్నా అండి. తర్వాత మసాలా అంతా చల్లగయ్యాక ఇలా పౌడర్ చేసుకున్నా అనమాట. చేసుకుని అంతా ఒకేసారి వేసేయకండి, మీరు కలుపుతుంటే మీకు తెలుస్తుంది ఎక్కువ తక్కువ అని. సో అలా కలుపుకుంటూ మీరైతే పౌడర్ కానీ చింతపండు జ్యూస్ కానీ వేసుకోండి. వేసుకొని మొత్తం నెమ్మదిగా కలుపుకోండి, అన్నం ముద్ద అవ్వకుండా నెమ్మదిగా మొత్తం కలిసేటట్టు కలుపుకోండి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని, ఇక్కడైతే నేను నువ్వుల నూనె వాడుతున్నానండి. మీరు ఎప్పుడైనా సరే పులిహోరకి నువ్వుల నూనె వాడితే చాలా టేస్ట్ బాగుంటుందండి. ఉంటే మాత్రం నువ్వుల నూనె వాడండి, కొంచెం ఎక్కువగానే వేసుకోండి. తర్వాత దాంట్లో కొంచెం జీలకర్ర, ఆవాలు, అలాగే ఎండుమిరపకాయలు, కరివేపాకు, శనగగుడ్లు, తర్వాత లాస్ట్లో జీడిపప్పు కూడా వేసుకోండి. అయితే వీటన్నింటినీ కూడా మొత్తం అవి ఫ్రై అయ్యాక అన్నంలో కలిపేసుకోండి. మీకు ఇక్కడ కావాలంటే కొంచెం ఇంగు కూడా వేసుకోండి, భలే ఉంటుందండి టేస్టు ఇంగు కూడా వేసుకుంటే. సో ఇలా మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలండి. నెమ్మదిగా అన్నం ముద్ద అవ్వకుండా కలుపుకోవాలండి. దీన్ని ఇలా ఉంచేసి ఒక 2-3 అవర్స్ తర్వాత తింటే చాలా బాగుంటుందండి. సో ఇంతేనండి, సింపుల్ అండి. సో మీరు ఆ పౌడరు, ఆ బెల్లం అనేది సీక్రెట్ అనమాట. మీరు ఒకసారి ఈ టిప్స్తో ఒకసారి ట్రై చేయండి, మీకు బాగా వస్తుందండి. ఈసారి శ్రావణ మాసంలో ఈ ప్రసాదం పెట్టండి. మీకు వీడియో నచ్చితే, రెసిపీ నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.